నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi స్టోర్కి వచ్చారండి, ప్రగతి నగర్కి. ఇక్కడ నుంచి నేను ఎప్పుడూ కూడా మంచి మంచి క్వాలిటీస్ అందిస్తూ ఉంటాను. హ్యాండ్లూమ్ తీసుకున్నా బెస్ట్ క్వాలిటీ దొరుకుతుంది, పట్టు చీర తీసుకున్నా కొత్త డిజైన్స్ దొరుకుతాయి. అలా కాదు రా మ్యాంగోలో లేదంటే ఇంకా నారాయణపేట పట్టు అలా వెళ్తారంటారా, చక్కటి ట్రెడిషనల్ డిజైన్స్ తోటి చాలా బాగుంటాయి, కూల్గా ఉంటాయి, ధరలు కూడా చాలా హాయిగా అనిపిస్తాయి. ఇక ఆ తర్వాత డైలీ వేర్ శారీస్ కానీ లేదంటే ఇటువంటి డిజైనర్ శారీస్ కానీ ఫెస్టివల్ కలెక్షన్ కానీ అయితే రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ అండి. ఫస్ట్ క్వాలిటీ బాగుంటాయి. ఒక 2000 3000 పెట్టుకున్నా 1500 పెట్టుకున్నా కూడా మంచి శారీ వస్తుంది. మరి వచ్చేది క్రిస్మస్, ఆ తర్వాత హ్యాపీ న్యూ ఇయర్. మరి అందరూ కూడా ఏంటంటే కొంచెం డిజైనర్ శారీస్ ఇష్టపడతారు కదా, అందుకే ఇవన్నీ డిజైనర్ శారీస్ రెడీ చేసేసాం. ఏం స్వామి ఎలా ఉన్నారు, బాగున్నారా?
బాగున్నా మేడం.
డిజైనర్ శారీస్ అడగగానే తెచ్చేసారు. ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఇచ్చేస్తాం మరి. ఇప్పుడు వచ్చేసరికి ఇవి 3000 నుంచి 10,000 వరకు ఉన్నాయి మేడం.
3 నుంచి 10 వరకు కూడా ఉన్నాయి.
10 వరకు ఉన్నాయి అంతే.
అంటే ఎవరికి ఏ బడ్జెట్ కావాలంటే అలా వెళ్ళచ్చు. ఓ పని చేద్దాం, మనం 3 నుంచి స్లోగా 10 వరకు వెళ్దాం.
చూద్దాం, అలానే చూద్దాం.
మరి వీడియోని స్కిప్ చేయొద్దు, వచ్చేసేయండి, అన్ని చీరలు చూసేద్దాం. స్టార్ట్ చేసేద్దామండి.
ఓకే,
ఫస్ట్ బడ్జెట్ నుంచి వెళ్దాం.
ఇది వచ్చేసరికి 3100 ఇవి. మైక్రో షిఫాన్ వస్తుంది అనమాట.
మన క్రష్లో వస్తుంది కదా,
క్రష్ ఫ్యాబ్రిక్ చూసారు కదా, మనకి కాటన్ కన్నా చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా,
చాలా బాగుంది, మెత్తగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి.
చాలా బాగుంటుంది.
క్రష్లో మనకి గుచ్చుకుని రఫ్ రఫ్గా ఉన్న చాలా వస్తున్నాయి, అవి కాదు సుమా, మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ. ఇదంతా హ్యాండ్ వర్క్, ఎంత బాగుందో చూడండి.
మొత్తం పల్స్ వచ్చి జర్దోసి వర్క్ వస్తుంది మొత్తం కూడా.
చాలా బాగుంది. జర్దోసి వర్క్, హ్యాండ్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ ఉందా?
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ వచ్చి జస్ట్ మనకి పల్స్ వర్క్ వస్తుంది హ్యాండ్కి, జస్ట్ హ్యాండ్ వర్క్ అంతే.
అచ్చా, హ్యాండ్స్ వరకు వస్తుంది, బాగుంది. అది బ్యాక్ వస్తుంది, ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇదిగో మంచిగా వచ్చింది.
హ్యాండ్కి అక్కడ ఇచ్చారు.
ధర కూడా తక్కువ ఉందండి, 3095 రూపీస్ మాత్రమే. హ్యాపీ న్యూ ఇయర్కి చాలా బాగుంటాయి పిల్లలకి. మీరు ఇప్పటి నుంచి రెడీ చేసుకుంటే బ్లౌజ్ అది ఇంకెంత ఒక నెలలోకి వచ్చేసాం కదా,
ఇంట్లోనే మంచి లెవెండర్ కలర్,
అప్పుడే సంవత్సరం కూడా అయిపోతుంది. ఇది ఎంత బాగుందో చూడండి. వర్క్ మనకి కొంచెం చేంజ్ వస్తుంది, సేమ్ ఫ్యాబ్రిక్ కానీ వర్క్ మారుతూ ఉంటుంది. ధర మారుతుందమ్మా, అదే ధర 3095లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
అదే 3100.
మీకు ఏదైనా కావాలంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
పేస్టల్ కలర్ ఇది ఒకటి,
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ కలర్,
చాలీ గ్రీన్,
వావ్, ఇది కూడా బాగుంది. ఎంత బాగుందో వర్క్ చూడండి. ప్రస్తుతం ఏంటంటే
స్టోన్ వర్క్ వచ్చి ఆల్ ఓవర్ వస్తుంది మనకి ఇది బోర్డర్ కానీ.
కదా ఫ్యాబ్రిక్ బాగుందమ్మా, మీరు అన్నట్టు
చెప్పాను కదా, మైక్రో షిఫాన్లోనే మంచి కాటన్ కన్నా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
కదా, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది కొంచెం మనకి ఏంటంటే రష్యన్ క్రేప్ ఆర్గంజా అట్లా మిక్స్డ్లా వచ్చిందండి, క్రేప్ ఆర్గంజాలా వచ్చింది, బాగుంది.
అట్లా వస్తుంది మేడం.
డబుల్ కలర్ అనుకుంటా,
షేడ్ వస్తుంది అనమాట, డై అండ్ డై అంటారు చూసారా, ఆ షేడ్ అనమాట.
వావ్, అసలు ఎంత బాగుందండి చీర, చాలా బాగున్నాయి. హ్యాపీ న్యూ ఇయర్కి భలే భలే చీరలు అటు వేయండి. ఎందుకంటే 31st night parties పెట్టుకుంటారు కదా, ఇప్పటి నుంచి రెడీ చేసుకుంటే ఆ రోజు కట్టుకోవచ్చు. చాలా బాగుంది.
ఇవి వచ్చేసరికి 3295 అలా పడుతుంది
ఇది కూడా మనకి 3395లో వస్తుందండి.
5. ఇది ఒక కలర్ చూడండి,
ఇది కూడా బాగుంది. ఇది ఎంబ్రాయిడరీ ప్లస్ వర్క్ కూడా వచ్చింది, రెండు వచ్చాయి.
వర్క్ వస్తుంది
ఇది కూడా అంతేనండి, ఎంబ్రాయిడరీ వచ్చింది, వర్క్ కూడా వచ్చింది, బాగుంది. నెక్స్ట్ శారీ
స్కాలప్ బార్డర్, ఇది ఒక షేడ్ అనమాట, డబల్ షేడ్ అది.
సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి కట్ వర్క్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్, పర్ల్ వర్క్, అసలు ఎంత బాగా చేశారో చూడండి. డిజైనర్ శారీస్లోకి ఎంత బాగున్నాయో వర్క్,
పైన వచ్చేసరికి light pastel green and peach combination, 2 shades వస్తుంది
బాగుంది. ఈ వర్క్ ఏంటంటే మీకు అన్నీ ఒకటొకటి రేట్ చెప్పడం కష్టము. ఇప్పుడు మనం చూసేవన్నీ 3000 నుంచి 4 ఆ రేంజ్ వరకు ఉన్నవి.
అట్లా.
ఇవాళ చూపించేవి మాత్రం 3 నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఆల్మోస్ట్ 10,000 వరకు కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఈ శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. హెవీ వర్క్ శారీ కదా,
కొంచెం కొంచెం హెవీగా ఉంటుంది
అయినా ధర తక్కువ ఉందే, 4095 రూపీస్ మాత్రమేనండి. చాలా బాగుంది, షిమ్మర్ ఫ్యాబ్రిక్ వచ్చింది. అసలు వర్క్ ఎంత ఇంకో విషయం తెలుసా, హ్యాండ్ వర్క్, మళ్ళీ మిషన్లు కూడా కాదు.
మొత్తం.
మనకి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది.
చూడండి,
4000 చేంజ్లో ఉంది. బ్యూటిఫుల్ శారీ, మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోవచ్చు, అంత బాగుంది శారీ. ఫెస్టివల్ కలెక్షన్ అండి వాళ్ళన్నీ కూడా మీకు మొత్తం ఫెస్టివల్ కలెక్షన్ ఇవన్నీ కూడా.
సీరియస్ లేవా
ఈ కలర్ ఏంటంటే నేరేడు పండు కలర్లా వచ్చింది.
చూడండి మేడం, ఇది గ్లాస్ టిష్యూ వస్తుంది ఫ్యాబ్రిక్.
మళ్ళీ చాలా రోజులు చూసాను గ్లాస్ టిష్యూ, బాగుందండి.
ఏంటంటే స్పెసిఫిక్గా డిజైనర్గా మనం చేయించుకున్న ఓన్ డిజైన్స్ ఇప్పుడు ఏంటంటే అంత ఫెస్టివల్కి
పిల్లలకి ఎంత బాగుంటాయో కట్టుకుంటే చాలా బాగుంటాయి.
సో మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది మొత్తంలోనే
గ్లాస్ టిష్యూ మీద మొత్తం మనకి ఎంబ్రాయిడరీ చేశారు కదా.
అంతా.
ఇది కూడా 3000 రేంజ్లోనే వస్తుంది. ఎంత బాగుందో, 3995 ఆ రేంజ్లో ఎంత బాగుందో శారీ. వర్క్ కూడా బాగా వచ్చింది, క్వాలిటీ బాగుంది. నెక్స్ట్ అమ్మా,
అంటే ఫ్యాబ్రిక్లో మనం డబల్ షేడ్ చూసాం కదా డిజైనర్ శారీలోనే,
ఇంక ఇది పూర్తిగా మనకి డిజైనర్ శారీ కదా, చాలా బాగుంది వర్క్ కూడా. నెక్స్ట్ క్రష్లోనే మరొక వెరైటీ. ఇప్పుడు మనం ఇంతకుముందు చూసాము, అందులోనే మళ్ళీ అసలు మెత్తగా ఇప్పుడు అబ్బాయి అన్నట్టు స్వామి అన్నట్టు కాటన్ శారీ మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ ఉంటుంది కదా, అలాగ మెత్తగా ఉందండి క్రష్, చాలా బాగుంది.
వాటిలోనే డిజైన్స్ చూడండి. క్రష్లోనే మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది శారీ కూడా.
అచ్చా, అసలు ఈ ఫ్యాబ్రిక్ ఎలా తయారవుతుందో వెళ్ళి చూడాలని ఉంది నాకు క్రష్.
చాలామంది మన దగ్గర పట్టుకొచ్చిన వాళ్ళు ఈ రేంజ్ పట్టు కాకుండా డిజైనర్ శారీస్ అడగడం వల్ల స్పెసిఫిక్గా చేంజ్ అనమాట.
ఓ
మెయిన్గా మీ సబ్స్క్రైబర్ కోసం.
Thank you thank you. ఇది కూడా చాలా బాగుందండి. కానీ అన్నీ రీజనబుల్గా ఉన్నాయి, మరీ భారీగా కూడా ఏమీ లేవు. చక్కగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. క్రిస్మస్ సందర్భంగా మీరు ఫెస్టివల్ షాపింగ్ చేసుకోవచ్చండి.
ఇది ఒకటి చూడండి మేడం,
చాలా బాగున్నాయి శారీస్. మన సబ్స్క్రైబర్లు క్రైస్తవ సోదరి మనుల కోసం ఏంటంటే కొంచెం నేను కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ పండగను దృష్టిలో ఉంచుకుని కొన్ని మంచి మంచి కలెక్షన్ చూపిస్తున్నాను.
ఇది ఒకటి డిజైనర్ శారీ ప్లస్ కాంతా వర్క్ మొత్తం కూడా పళ్ళులో బోర్డర్ వచ్చేసరికి బుట్టా వస్తుంది మొత్తం.
చాలా బాగుంది. కాంతా వర్క్ ఇచ్చారు, not work అంటే ముడికుట్టు వర్క్ లాగా కూడా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా చూడండి, బ్యాక్ నెక్ వచ్చేసి హ్యాండ్స్కి ఫ్లవర్ బుట్టా వస్తుంది మనకి, ఫ్లవర్.
చాలా బాగుంది. ఇది హ్యాండ్కి వస్తుందండి వెరైటీగా. ఇది ఎంబ్రాయిడరీ ఇదంతా కూడా వర్క్.
ఇది బ్యాక్ వస్తుంది మనకి.
నెక్కి చక్కగా ఇలా వెరైటీగా ఇచ్చారు. ఈ చీర కూడా తక్కువలోనే ఉంది, 3795. చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ బాగుంది. ఫ్యాబ్రిక్ హైలైట్ అమ్మా, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా 4 చేంజ్ పడతాయి మనకి, అంత బాగుంటాయి.
4 చేంజ్ అని ఎంత బాగుంది అసలు. 4లో నేను అనేది ఏంటంటే ఆశ్చర్యపోయేది ఇక్కడ మాట్లాడకుండా, క్లాత్ చాలా బాగుంది, ప్లస్ వర్క్ కూడా ఎంత క్వాలిటీగా ఉందో చూడండి. మనకి 4 చేంజ్లో వస్తాయి.
4800 పడుతుంది.
800.
దాంట్లోనే ఈ షేడ్స్ అండి, ఇవి కూడా
సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి వర్క్ కొంచెం మారుతూ ఉంటుంది.
లోనే షేడ్స్ అనమాట. పైన వచ్చేసరికి షేడ్ లైట్ షేడ్ వచ్చి కింద డార్క్ వస్తుంది.
డార్క్ షేడ్ వర్క్ ఇది కూడా బాగుంది.
ఇవన్నీ కూడా
కొంచెం లైట్ కలర్ కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. కాంట్రాస్టబుల్. ఇంక ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఇంకా 4 దాటుతాయండి. 4 నుంచి 5, 6 అలా 10 వరకు చూస్తాం మనం.
ఏంటంటే మొత్తం బ్లౌజ్ చూడండి ఎంత బాగుంటుందో, ఫుల్ హెవీ వర్క్ వస్తుంది బ్లౌజ్.
వావ్, అసలు మగ్గం మీద చేయించుకున్న చీర ఖరీదు కంటే కూడా ఎక్కువైపోతుందండి.
ఈ బ్లౌజ్ మీరు విడిగా చేయించాలంటేనే 4,000 నుంచి 5,000 అవుతుంది.
ఇది పైగా కూడా మనం పాట్ వర్క్ లాగా పెట్టుకోవచ్చు.
అది
ఎంత బాగా వచ్చిందో చూడండి. హై నెక్ పెట్టి మీరు పాట్ నెక్ పెట్టుకోవచ్చు. ఇది హ్యాండ్స్కి వస్తుంది, ఇది మళ్ళీ ఫ్రంట్ వస్తుంది.
ఫ్రంట్ మొత్తం ఫుల్ హెవీ.
5895 ఆ రేంజ్లో ఉందండి. చాలా బాగుంది శారీ.
వీటిలో ఇది ఒక కలర్ అండి, కాంబినేషన్.
ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది, వర్క్ కూడా చాలా బాగుంది.
లీఫ్ వర్క్ వస్తుంది మనకి, స్మాల్ లీఫ్ లాగా.
ఇంక ఇవన్నీ స్పెషల్ అండి వర్క్ శారీస్, చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా వర్క్ చాలా బాగుంది. మళ్ళీ బ్లౌజ్ కూడా వర్క్ ఉంటుంది.
ఇది ఒకటి చూడండి,
ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఈ శారీస్ మీకు 5895లో వస్తాయి. ప్రతిదీ కూడా హెవీ బ్లౌజ్, హెవీ బ్లౌజ్ ప్రతి దానికి కూడా. చీర విషయం పక్కన పెట్టినా బ్లౌజ్కి వర్క్ మాత్రం హెవీ ఉంది.
ఫుల్ మిర్రర్ వర్క్ వచ్చింది బ్లౌజ్కి.
అసలు మామూలుగా లేదు అసలు డిజైనర్ శారీ. నెక్స్ట్ ప్లస్ ధర తక్కువ ఉంది. మనకు మామూలుగా ఏంటంటే డిజైనర్ స్టూడియోకి వెళ్తే 8,000 7,000 అలా ఉంటాయి. అలా లేకుండా మనకి రీజనబుల్గా ఉన్నాయండి.
ఇది ఒకటి చూడండి,
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. క్రష్ మెటీరియల్కి మగ్గం వర్క్ బోర్డర్ స్టైల్లో ఇచ్చి స్కాలప్ చేశారండి. ఇది 4895లో వస్తుంది. ఇది ఇప్పుడంటే తగ్గింది కానీ ఖచ్చితంగా వర్క్ శారీ ఖచ్చితంగా కొనేవారు. ఏడాదిలో 2 చీరలు 3 చీరలు వర్క్ చీరలు కొనేవారు.
కంపల్సరీ
ఇప్పుడు వేరే వేరే ఫ్యాబ్రిక్స్ కడుతున్నాం కానీ వర్క్ చీరలు ఏంది ఫంక్షన్కి వెళ్ళేవాళ్ళం కాదండి అసలు. ఇది కూడా చాలా బాగుంది శారీ. దీని ధర కూడా మీకు 5595లో వస్తుంది. వర్క్ స్పెషల్ అంతే. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
చూడండి, బాడీ ఆల్ ఓవర్ వస్తుంది మేడం వర్క్ ఇది.
చాలా చాలా బాగుంది. ఇవి బంచెస్లా ఇచ్చి బాగా వీవింగ్ బాగా ఇచ్చారండి.
అంటే ఇంకా డిజైనర్ మన ఓన్గా డిజైన్ ఎలా చేయించుకుంటూ ఉంటుందో అలా ఉంటుంది శారీ ఇది కూడా.
అలా ఉంటుంది. ఓకే,
క్రేప్లోని ఇది ఒక డిజైన్ క్రేప్ వస్తుంది ఇది.
క్రేప్ వచ్చింది కదా. క్రేప్లో చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది క్రేప్ శారీ. మాకు ఆ ఫ్యాబ్రిక్స్ వద్దంటే ఇంక ఇది ఎవర్ గ్రీన్ వర్క్ శారీ అంటే క్రేప్ కట్టకుండా ఎవరు ఈ ఏజ్కి రాలేదు అంతే. ఇప్పుడు యంగ్ జనరేషన్ పిల్లలు కడతారు ఇంకా.
ఇది బ్లౌజ్
చాలా బాగుంది. స్పెషల్ శారీస్ ఇవన్నీ కూడా. ఇంకా ఇలా చాలా ఉన్నాయి, మీరు వీడియోలు అసలు స్కిప్ చేయకండి. నెక్స్ట్ స్వామి, ఇంకా పెళ్ళిళ్ళకి హైలైట్ అనమాట.
చిల్లీ రెడ్ మనం చూడండి,
ఇంకా
క్రేప్లోనే చిల్లీ రెడ్కి వచ్చేసరికి బోర్డర్ అంతా స్కాలప్ వర్క్ వస్తుంది ఫుల్ హెవీగా, బాడీలో స్టోన్స్, మొత్తం ప్యూర్ క్రేప్ ఇది.
మనకి క్రేప్ వస్తుందేమో ఫ్యాబ్రిక్ కదా, ప్యూర్ క్రేప్. క్వాలిటీ కూడా ఎంత బాగుందండి. స్కాలప్ బార్డర్ ఇచ్చారు.
బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ ఎలా వచ్చింది?
కాంట్రాస్ట్ వచ్చి లైట్ కలర్లో ఫుల్ వర్క్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా మనకు వర్క్ వచ్చింది కదా. అసలు అలా మీకు నచ్చితే ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కానీ నన్ను అడిగితే దగ్గర ఉన్న వారు వస్తేనే బాగుంటుంది.
స్టోర్కి విజిట్ చేశారనుకోండి, వీడియో చూసినవి చాలా తక్కువ, ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి మనకి స్టోర్ విజిట్ అయితే చాలా.
ఇంత హెవీగా ఉన్నా స్టోర్ని విజిట్ చేస్తే చూసుకోవచ్చు.
ఇంకా రాని వాళ్ళు ఉంటే స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వీడియో కాల్ కానీ ఫొటోస్ కానీ మనకి ఆన్లైన్ షాపింగ్ ఉంటుంది.
అవును, స్క్రీన్ మీద వాట్సాప్ సింబల్ పక్కనే నెంబర్ ఉంటుంది కదండి, మీరు ఆ నెంబర్కి కాల్ చేయండి, వీడియో కాల్ చూసుకోండి.
ఇది ఒకటి బాగుంది చూడండి,
ఈ వర్క్ శారీస్లో క్రిస్మస్ హ్యాపీ న్యూ ఇయర్ దృష్టిలో ఉంచుకుని చాలా కలెక్షన్ వచ్చిందండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ధరలు చాలా రీజనబుల్గా ఉన్నాయి. మనకి 3000 నుంచి కూడా ఉన్నాయి. అంటే మీరు ఏ బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే ఆ బడ్జెట్లో వర్క్ శారీకి వెళ్ళొచ్చు.
ఇలా
ఇప్పుడు ఈ రెడ్ది ఇంత బాగుందా, 4895లోనే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది, సింపుల్ అండ్ క్లాస్గా ఉందండి. చాలా చాలా బాగుంది. వర్క్ కూడా ఎంత బాగుందో, స్టోన్స్ తోటి చాలా బాగా వచ్చింది.
ఎక్కువ కలెక్షన్ ఉంది. ఇప్పుడు ఆయన స్వామి చెప్పినట్టు ఏంటంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీరు చూసుకోవచ్చు.
ఇది ఒక శారీ చూడండి స్వామి.
ఇది చాలా బాగుందమ్మా, పక్కన పెట్టాలంది చీర. మా కోడలు వస్తుంది, కోడలకు తీసుకోవచ్చు.
ఈ గ్లాస్ టిష్యూలోనే మొత్తం యారీ వర్క్ వస్తుంది.
ఎంత బాగుందో పీటా వర్క్, అదే ఆరీ వర్క్ స్టైల్ ఇచ్చారు. సూపర్ శారీ.
ప్లస్ దీంతో పాటు మీకు పెట్టికోట్ వచ్చేస్తుంది, సాటిన్ పెట్టికోట్.
వా, చీరతో పాటు పెట్టికోట్ ఫ్రీ. <laughs> నిజంగా, ఎందుకంటే మళ్ళీ మనం బయటికి వెళ్ళి ఇలా కొనలేం కదా,
ఇది బ్లౌజ్ వచ్చేసరికి దొరికినా సేమ్ మ్యాచింగ్ దొరకదు మీకు.
దొరకదు, కష్టమైపోతుంది మనకి.
అది
ఎంత బాగుందోనంటే పెట్టికోటు చీరతో పాటు వస్తుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ చూడండి, డిజైనర్ స్టైల్లోనే బ్యాక్ వర్క్ వచ్చి హ్యాండ్స్కి వర్క్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా మంచి వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది. ఎంత ఉందమ్మా?
ఇది వచ్చేసరికి చాలా తక్కువ ప్రైస్, రీజనబుల్
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇది 6795లో వస్తుందండి.
5.
చాలా బాగుంది శారీ.
దీంట్లో ఒకటి వచ్చింది మనకి గ్లాస్ టిష్యూలోనే మొత్తం మీనాకారి వర్క్ వచ్చేసి
దెబ్బతో నిద్ర తేలిపోయిందండి నాకు ఈ చీరలు చూసి. ఎందుకో ముందు నిద్ర వచ్చింది, కానీ శారీస్ చూస్తే అసలు చాలా చాలా బాగున్నాయి.
చూడండి ఎంత బాగుందో.
చాలా కాలమైంది మనం ఇటువంటి వర్క్ శారీస్ చూసి. ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చేసాయండి. చాలా బాగుంది శారీ. ఇంకైతే బ్యూటిఫుల్ శారీ. దీని ధర కూడా పెద్దగా ఎక్కువ లేదు, 4295లోనే మీకు ఈ శారీ వస్తుంది. నెక్స్ట్ శారీకి వెళ్దాం. నెక్స్ట్ ఇల్లు నాది వచ్చేస్తుందండి, కలర్ వచ్చేస్తుంది. ఎంత బాగుందంటే నెట్ శారీ ఇది. మనకి ఇదివరకు వచ్చే రఫ్ నెట్ లాగా ఆ భయంకరమైన నెట్ కాదు, అది భలే భయంకరంగా ఉండేది అది.
మైక్రో నెట్
ఇది సూపర్ అండి, మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచి గోల్డ్ కలర్, దానికి correct satin petticoat free. Free అంటే I mean అదే కట్టాలి, వాళ్ళు చీరతో ఇస్తారు అంతే.
అది బ్లౌజ్ కూడా మనకి హెవీ వర్క్
ఇంకొకటి ఇస్తే చీర వేస్ట్ అయిపోతుంది. మన పెట్టికోట్ ఇవ్వకపోతే, మన పెట్టికోట్ దొరకకపోతే చీర వేస్ట్ అయిపోయినట్టే.
డెఫినెట్లీ అంతే కదా.
అవును చూడండి, ఈ సాటిన్ వేసేటప్పటికి చీర అందమే మారిపోయింది.
ఇది బ్యాక్ ఫుల్ వర్క్ వచ్చేసి
చాలా బాగుంది.
మనం ఈ 4
ఇందులో ఇలా మనకి పెట్టికోట్ వచ్చినవి 2 వెరైటీస్ వచ్చాయి, 2 కలర్స్ వచ్చాయి.
మనం 6, 5 అలా చూసాం కదా మేడం.
నెక్స్ట్
ఇప్పుడు వచ్చేసరికి అంత 8,000 9,000 కొంచెం కొంచెం బ్రైడల్లోనే వర్క్ శారీస్ ఇది.
అచ్చా, కొంచెం నెక్స్ట్కి వెళ్ళిపోతున్నాం. వర్క్ శారీస్
ఇప్పుడు రిసెప్షన్ కానీ ఎవరికన్నా
ఇప్పుడు తగ్గింది, కానీ పెళ్ళిళ్ళు అంటే ఖచ్చితంగా వర్క్ శారీస్ కూడా ఉండేవండి.
రిసెప్షన్ కంటే ఒక గ్రాండ్ వర్క్ శారీ కంపల్సరీ తీసేవాళ్ళు.
ఖచ్చితంగా తీసేవారు, సమస్య లేదు. అమ్మాయి బయటకు వెళ్తే కట్టుకోవడానికి ఉండాలని ఒక వర్క్ శారీ ఖచ్చితంగా తీసేవారు. ఆ ట్రెడిషన్లు అన్నీ బాగుండేవండి. ఇప్పుడు ఏంటేంటో వచ్చేసాయి, లెహంగాలు రకరకాలు వచ్చేసాయి. కానీ పెళ్ళి అంటే కంచిపట్టు, తర్వాత మైసూర్ సిల్క్ శారీ, ఆ తర్వాత వర్క్ శారీ, ఇలా ఒక కొన్ని స్పెషల్గా తీసుకునేవారు.
ఇది ఒకటి చూడండి స్వామి,
ఇది కూడా చాలా బాగుంది శారీ.
ఇది కూడా బాగుంది. ఇవన్నీ ఇంకా మనకి 6 దాటుతాయండి, 10 వరకు ఉంటాయి.
6 అబవ్ మొత్తం 6 to 10 వరకు అనమాట.
మనం ఇంకా చూసుకుంటూ వెళ్ళిపోదాము. మీకు ఏదైనా నచ్చితే పిక్ పెట్టండి, వాళ్ళు ధర చెప్తారు. ఇంకన్నీ మంచి క్వాలిటీ, ఇంకా హై క్వాలిటీస్ అన్నమాట ఇవన్నీ కూడా.
బాగుంటుంది చూడండి.
ఇది 8795. వర్క్ అంతా మొత్తం హ్యాండ్ వర్క్. కొన్నా కొనకపోయినా అసలు మార్కెట్లో ఇలాంటివి ఉంటాయా అనేది మనకి ఈ వీడియోల ద్వారా తెలుస్తుందండి. మీరు మామూలుగా షాప్కి వచ్చారు, ఇంత కలెక్షన్ అయితే చూడలేరుగా, ఏదో రెండో మీరో మీకు నచ్చిందే చూస్తారు. కానీ మన వీడియోస్ ఫాలో అవడం వల్ల ఏమవుతుందంటే ఒక వెరైటీలో అసలు ఏమేమి ఉంటాయి, ఎంత బడ్జెట్ నుంచి ఉంటాయి, ఎలాంటి వర్క్ ఉంటుంది, ఇవన్నీ చూడొచ్చు.
ఇది
ఇంకా చాలా ఉండే, అంటే కొంచెం హై ఎండ్కి వెళ్తున్నాం కదా, అసలు సూపర్ శారీస్ అండి. వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్
చూడండి, మంచి లైట్ పీచ్కి
మో క్లాత్ ఎంత బాగుంది అసలు కదా,
స్మూత్గా ఉంటుంది క్లాత్ కూడా.
సూపర్ అండి శారీ, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ చూస్తేనే చాలా బాగుంటుంది.
కాకపోతే మనం రెగ్యులర్ చూసే ఫ్యాబ్రిక్స్ కాదు ఇవన్నీ, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి.
ఫాలోయింగ్ ఏం మేడం మనకి ఇది
పట్టులాగా అలా జారిపోతూ భలే ఉంది శారీ. నెక్స్ట్ శారీ
వచ్చేసరికి 8100 పడుతుంది.
8100 పడుతుంది.
చూడండి ఎంత బాగుందో.
ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకి ప్యూర్ క్రేప్ వస్తుంది, ఇంకా హెవీ వర్క్ తోటి ప్యూర్ వస్తుందండి.
కింద షోల్డర్ మీద వచ్చేసరికి చూడండి మనకి స్కాలప్ డిజైన్లో నెట్ డిజైన్లోనే మనకి మంచి డిజైనర్ లుక్ వస్తుంది అనమాట.
అచ్చా, చెంగు దగ్గర వస్తుంది అదంతా. వావ్, పైనంతా చూడండి నెట్టెడ్ తోటి ఎంత బాగా డిజైన్ చేశారో.
శారీ కూడా ఇట్లా ఈ స్టైల్లో పైకి వస్తుంది అనమాట.
కింది వైపుకి వచ్చేటప్పటికి పర్ల్ వర్క్ అండి. బ్లౌజ్ ఇంకా మాటలు లేవంతే, చీర చాలా బాగుంది.
బ్లౌజ్
ఇది 8895కి వస్తుందండి.
వీటిలోనే ఒక్కొక్కటి ఒక్కో స్టైల్. గ్లాస్ టిష్యూ చూసాం కదా, వాటిలోనే
ఇది కూడా చాలా బాగుంది. గ్లాస్ టిష్యూలో మనకు చాలా బాగా వస్తున్నాయి.
కొంచెం ప్రీమియం క్వాలిటీ ఇవి. దాంట్లోనే
కానీ మొత్తం హ్యాండ్ వర్క్.
హ్యాండ్ వర్క్ వస్తుంది.
కొన్నింటికి సాటిన్ పెట్టికోట్స్ ఉన్నాయండి.
వీటికి కూడా కొన్నిటికి వచ్చినాయి స్వామి, వీటిలో కూడా కొన్నిటికి వచ్చినాయి అనమాట సాటిన్ పెట్టికోట్స్.
అచ్చా, వీటికి కూడా వచ్చాయి. ఓ, ఇది ఎంత బాగుందో కలర్.
దీని
6995. మా కోడలు తీసేసుకుంటే అయిపోతుందేమో, ఎంత బాగుందో కలరు. అమ్మాయి వస్తుందండి, ఆ అమ్మాయినే తీసుకుని వచ్చేస్తే అయిపోయాయి కదా షూటింగ్.
ఒకటి రెండు మూడు తీసేసుకోవచ్చు మేడం.
ఇంకా నా షూటింగ్ అయిపోతుంది, అమ్మాయి చీర సెలక్షన్ అయిపోతుంది.
ఇది
కానీ బాగున్నాయి, పార్టీ వేర్ కదా అసలు, కోడల కోసం తీసుకుంటాను, చాలా బాగున్నాయి.
అసలు పార్టీ వేర్కి ఇట్లా కావాలన్నా చిన్న అకేషన్స్ కావాలన్న వాళ్ళకి మంచి కలెక్షన్ ఉంటుంది మన దగ్గర.
అవును, చాలా బాగున్నాయండి. వర్క్ శారీస్ ఈ మధ్యకాలంలో తగ్గించేసాము, మళ్ళీ కడితే బాగుంటుంది.
ఇది ఒకటి అవి ఇచ్చేసే.
ఇంక ఇవన్నీ కూడా ఏంటంటే మీకు 10,000 వరకు ఉన్నాయి. ఇంకా మనం మామూలు రెగ్యులర్ శారీలు కూడా కొన్ని చూడాలి కదా, అవి కూడా చూసేద్దాం.
ఇప్పుడు వీటి ఆ బెనారస్ అవి ఇచ్చేసాను అనుకో టక్ అంతే.
ఇవి ఏం చేస్తారంటే ఒకటి ఓపెన్ చేసి కలర్స్ వేసేసాయి.
ఇప్పుడు ఇట్లాగా కలర్స్ చేసేస్తాను.
నెక్స్ట్ శారీ అది కూడా బాగుంది ఫ్యాబ్రిక్. ఇంకా మనకు వచ్చేసామండి పిల్లలకి వర్క్స్.
వచ్చేసరికి చెనియా ఫ్యాబ్రిక్లోనే అంతా అప్లిక్ ప్యాచ్ అనమాట మొత్తం.
బాగుంది ఇది.
అసలు చెనియాలో మనకి వీవ్ వస్తుంది మేడం. దీంట్లో ఏంటంటే మన అప్లిక్ ఓన్ డిజైన్ చేయించు.
పర్లేదు పర్లేదు, చాలా బాగుంది ఇది. ఇది ఇంకా మనకి వెళ్ళిపోవచ్చండి. కంచి బోర్డరు చాలా బాగుంది. ఇవి 3695లో ఉన్నాయి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా జెర్రీ లైన్స్ వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చేసి లైన్స్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది అనమాట.
లైన్స్ టిష్యూ బ్లౌజ్ లాగా మనకి బాగుంది. ఫ్యాబ్రిక్ బాగుంది, చందేరి ఫ్యాబ్రిక్ కదా, మెత్తగా చాలా బాగుందండి. ఇదంతా మనకి పెయింట్ స్టైల్లో వచ్చి దీన్ని పైన దీన్ని ఎక్కువ హైలైట్ చేశారు. కలర్స్ పెట్టేసేయండి, బాగున్నాయి ఇవి.
ఇందులో కలర్స్ అనమాట.
నా దగ్గర కూడా ఒకటి ఉంది, మొన్న లాస్ట్ టైం తీసుకున్నాను.
లైలాక్ కలరు, ఇచ్చి లైట్ పిస్తా కలరు,
ఈ కలరే వస్తుంది, కడతారు, ఇంకా చూపిస్తారు. ఇందులో మొత్తం 5 కలర్స్ వచ్చాయి.
పీచ్, అంతే 5 కలర్స్. సరికి మనకి బెనారస్లోనే ఇటాలియన్ క్రేప్ వచ్చి దాని మీద అంత ఆల్ ఓవర్ మీనా క్రేప్ వస్తుంది, మీనాకరీ వర్క్ వస్తుంది మనకి.
ఫ్యాబ్రిక్ క్రేప్లా వస్తుంది.
అది ఇటాలియన్ క్రేప్. క్రేప్లోనే మనకి ప్రీమియం వచ్చేసరికి ఇటాలియన్ క్రేప్ వస్తుంది అనమాట. ఆ ఫ్యాబ్రిక్లోనే మనం కస్టమైజ్ చేసినవి కూడా.
అచ్చా, కానీ బాగుంది, మంచి షైనింగ్గా చాలా బాగుంది.
మీకు మీనాకరీ డిజైన్ రావటం వేరు, మీనాకరీతో డిజైన్ చేయటం వేరు శారీ మొత్తం.
వేరు. అవును, దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూపించేమో. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చినట్టుంది కదా, అందుకే బాగుంది.
అవును, పీచ్ కలర్ వస్తుంది
మరి శారీకి ఎంత బాగుందో చూడండి, మ్యాచింగ్గా బాగా వచ్చింది. మనం ధర కూడా చెప్పేస్తే నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. ఇది 4095 రూపీస్ ఉందండి. చాలా బాగుంది శారీ. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వలన చీర చాలా బాగుంది.
అది. ఇది ఒక కలర్ చూడండి.
ఇందులో కలర్స్ మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ.
వీటిలో ఇది మీనాకరీ చూసాం కదా, ఇది వచ్చేసరికి ప్లెయిన్ మీద బుట్ట, అంటే జెర్రీ బుట్ట వస్తుంది మనకి, లోటస్, రోజ్, ఇలా సింపుల్గానే వెళ్ళొచ్చు
మాకు అలా వద్దు అని అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. కానీ ఫ్యాబ్రిక్ బాగుందమ్మా, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
వీటిలో ఇవన్నీ
4395. కలర్ ఎంత బాగుందో అసలు. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు వస్తుంది కదండి, సేమ్ అదే స్టైల్లో చిన్న శారీస్, అంటే 5000 బిలోలో.
అంతే.
నెక్స్ట్ వెరైటీ నాకైతే గ్రీన్ బాగా నచ్చింది, కొనుక్కుంటే బాగుంది. సాటిన్ పట్టులాగా ఎంత బాగుందండి. మరీ 20,000 ఇప్పుడు ఏం పెడతాం, ఇలా చాలు. బాగుంది కదా, చాలా బాగుంది చీర అయితే, క్వాలిటీ బాగుందండి, మెత్తగా కూడా ఉంది. పక్కన పెట్టండి, లాస్ట్లో చెప్తాను.
ఇదిగోండి ఈ ఫ్యాబ్రిక్లోనే కొంచెం డిజైన్స్ మనకి జెర్రీ చెక్స్ వచ్చి మీకు గ్యాప్ బార్డర్స్, దాంట్లో స్కాలప్ డిజైన్ వస్తుంది
నెక్స్ట్ శారీ. అచ్చా, ఇవి ఎలా ఇచ్చారంటే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టులో వస్తున్నాయండి, 13,000 నుంచి 20,000. అదే మనకి కొంచెం ఫ్యాన్సీలో ఇచ్చారు.
అంతే.
ఇది ఎంత ఉంది? ఇది కూడా అంతే, 4595 వరకు ఉందండి. బాగుంది, మంచి లైట్ కలర్,
ఈ చెక్స్లోనే ఇది వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ వస్తుంది మీకు బెనారస్ పట్టులో.
all over weaving Banaras పట్టు. బాగుంది, ఇది కూడా బాగుంది, కలర్ బాగుంది.
ఇవన్నీ 4000, 5000 అదే రేంజ్లో ఇవన్నీ కూడా.
ఇందులో మనకు అన్ని కలర్స్ అవి దొరుకుతాయి.
ఇదిగోండి ఒకటి చూపిస్తున్నాం, మనకి ప్యారెట్స్ వచ్చింది చూడండి బోర్డర్లో.
ఊరికే ఏంటంటే డిజైన్కి ఒకటి అన్నట్టుగా పెడుతున్నామండి. మీరు ఇక్కడికి రాగలిగితే చూసుకోవచ్చు. అన్నీ 5 లోపే, 4 నుంచి 5 లోపు.
ఇది ఒకటి వస్తుంది.
కానీ క్వాలిటీ బాగున్నాయి, మన ప్యూర్ ఉన్నట్టే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. అసలు ప్యూర్ డిజైన్లో ఎంత బాగా ఇచ్చారమ్మా ఇది. 6295 అండి. చాలా బాగుంది శారీ.
ఇది చూడండి,
ఇంకా ప్యూర్ మనకి 20,000 బెనారస్ శారీ అంటే ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ.
అంతే,
మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలా కాకపోయినా ఇంకా వెరైటీస్ చాలా చాలా ఉన్నాయండి వీరి దగ్గర. ఇవి మాత్రమే కాదు, మీరు స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే కలెక్షన్ చాలా బాగుంది. మరి Chennapatnam Pattu Cheerala Angadi స్టోర్ని మీరు విజిట్ చేయాలనుకుంటే నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, లొకేషన్ కూడా ఇస్తాను. కలెక్షన్ అయితే చాలా బాగుంది. స్వామి గారి కలెక్షన్ అయితే చాలా బాగుందండి.
చాలా ఉంది. Thank you madam.
అదేంటి చీర మళ్ళీ దాచేస్తారే?
ఇవి మనకి ప్యూర్
<laughs> ఒకటి వేసేసేయండి, అదేదో బాగున్నట్టుంది, ఎందుకు వదిలేయడం. ఒక్కసారి ఉండు. క్రేప్,
క్రేప్ జార్జెట్లోనే మనకి ప్యూర్ అనమాట. ఇవి
ఆహాహా ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది.
ప్రింటెడ్ క్రేప్ ఇవన్నీ కూడా
ప్రింటెడ్ క్రేప్, వీటి గురించి డిమాండ్ చాలా ఉంది. 3995 అండి. ప్రింటెడ్ క్రేప్ కూడా మనకి వీరి దగ్గర అందుబాటులో ఉంది. ఇంక ఇదైతే మాటలు లేవు, సూపర్ శారీ, అసలు ఎంత బాగుందో. ఈ క్రేప్లో చాలా కలెక్షన్ ఉందండి. ఒక్కొక్కటి ఇలా పైన వేసేసేయండి మామూలుగా. ఈ ప్లెయిన్ క్రేప్ కూడా ఉన్నాయండి, బార్డర్ తోటి ఉన్నాయి.
ప్లెయిన్, ప్రింటెడ్,
మనకి డైలీ వేర్కి మీరు చాలామంది క్రేప్ కట్టేవారు ఉంటారు, ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు వాళ్ళు. ఇక్కడ ఆ కలెక్షన్ ఎక్కువ ఉందండి. Italian crepe, pure crepe, chiffon crepe ఇలాంటివన్నీ కూడా మీరు ఈ స్టోర్ విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
నెంబర్ ఆఫ్ చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి మనకి ఇందులో.
ఇంకొకటి ఏంటంటే ఇన్ని స్టోర్లు తిరుగుతున్నాను కదా, ఈ క్రేప్లు ఒకళ్ళిద్దరి దగ్గరే ఉన్నాయి, ఇంకా అందరి దగ్గర లేవు. అంచేత మీరు హాయిగా పర్చేజ్ చేసుకోండి, చాలా కలెక్షన్ వచ్చేస్తుంది.
చక్కగా ఆఫీస్ వాళ్ళకి ఎవరైనా కట్టొచ్చండి అఫీషియల్గా కూడా, చాలా బాగుంటాయి ఇవి.
అచ్చా కదా, కొత్తగా వచ్చినట్టున్నాయి, మొన్న కూడా లేవు, చాలా బాగున్నాయి. ఈ చీరలు చూడగానే హుషారు వచ్చేస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. అయినా ఇవాళ వీడియోలో చూపించిన అన్నీ కూడా చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీస్. ఇంకా క్రేప్ లవర్స్కి అయితే మీకు కావాల్సినంత కలెక్షన్ కూడా రెడీగా ఉందండి. ఎంత బాగున్నాయో శారీస్. సో మీకు ఇంకేమైనా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.